Kalyandurg మండలం పాపంపల్లి గ్రామం, మోరేపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. గ్రామానికి చేరుకున్న ఆయనకు ప్రజలు, గ్రామస్తులు, టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఈ సందర్భంగా సురేంద్రబాబు మాట్లాడుతూ కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లే పార్టీ తెలుగుదేశం పార్టీ అని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఓటర్లను విజ్ఞప్తి చేశారు అమిలినేని సురేంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి కళ్యాణదుర్గానికి వచ్చి కళ్యాణదుర్గానికి ఏ ఒక్క హామీ కూడా ఇవ్వలేదని, టీడీపీ వస్తే సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా సమపాలల్లో ప్రజలకు అందిస్తామని, ఎల్లుండి జరగబోయే ఓటింగ్లో ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని సురేంద్రబాబు ఈ సందర్భంగా కోరారు.
నా మేరునగం దయలో నా హిమాలయం నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న.
చూపర సాధకుడా వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి
పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఆలస్యం అయిపోయింది బాగా. మీరందరూ కూడా చాలా రోజుల నుంచి రావాలని అనుకున్నారు. కొన్ని ఉన్న అన్ని చోట్ల తిరగడం, ఇక్కడ మన కళ్యాణదుర్గం అందుబాటులో ఉండడంతో ఏదో ఒక రోజు రావచ్చులేని అభిప్రాయంతో లేట్ అయింది. మీరందరూ కూడా నన్ను క్షమించాలి లేట్ అయినందుకు. ఎందుకంటే యువకులందరూ కూడా చాలా రోజుల నుంచి రావాలన్న ఒక పట్టుదల ఉండేది. కానీ ఏదైతే కూడా ఇప్పుడు ఏదో అన్న చెప్పాడో, గెలిచిన తర్వాత ఇంకొకసారి మన గ్రామానికి వచ్చి భారీగా ఏర్పాట్లు చేసుకున్నాం. ఏదైనా కూడా మీరందరూ కూడా గెలిపించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. ఏదైతే మనం తెలుగుదేశం అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానో, రేపు లేకుండా మర్నాడే మన ఎన్నిక అతి దగ్గరలో ఉంది. మన బంధువులు కానీ, మన ప్రాంతం వాళ్ళు కానీ, లేదా మీ స్నేహితులు కానీ ఎవరైనా ఇతర ప్రాంతాల్లో ఉంటే వాళ్ళందరినీ కూడా మీరు పిలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎందుకంటే ఈ ఓటు అనేది చాలా ముఖ్యమైన ఓటు, మనకి చాలా మన రాష్ట్రానికి కూడా చాలా ముఖ్యమైనది. మీకు తెలుసు, ఇప్పుడు ల్యాండ్ డీడ్ యాక్ట్ అనేది మీరు పేపర్లో రోజు చూస్తూ ఉంటారు. ల్యాండ్ డీడ్ యాక్ట్ ఆల్రెడీ కూడా వచ్చిందనేది నాకు కూడా తెలియదు. ఈ మధ్య కాలంలో వెలుగులోకి వచ్చింది. అదిగిన వెలుగులోకి వస్తే మీ భూములు కూడా మీ దగ్గర ఉండవు. మీ భూములన్నీ కూడా ప్రభుత్వ స్వాధీనంలో ఉంటాయి, లేదా జగన్ రెడ్డి స్వాధీనంలోకి వెళ్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ ల్యాండ్ డీడ్ యాక్ట్ ఉందో దాని మీద చాలా సీరియస్ ఇష్యూ ఇది. మీ పూర్వీకులు రకరకాల తరతరాల నుంచి మీకు భూములు వస్తుంటాయి. ఆ భూములకు మీ హక్కును తీసుకుపోయి వాళ్ళ హక్కుగా మార్చే యత్నం చేస్తారు. కాబట్టి మనం దీన్ని ఏదైనా కూడా చంద్రబాబు నాయుడు వస్తే దాన్ని మాత్రం బ్రేక్ చేసి ఒరిజినల్గా ఏదైతే ఉందో అది ఉంటుంది. మీరందరూ కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా మనందరం సైకిల్ గుర్తుకు వేయాల్సిందిగా కోరుతున్నాను.